ఎస్సీ వర్గీకరణ చట్ట రూపశిల్పి ఏపి సీఎం చంద్రబాబు నాయుడు కలిసి కృతజ్ఞతలు తెలిపిన MRPS Chief మందకృష్ణ మాదిగ. మడమ తిప్పని పోరాటంతో విజయం సాధించడంలో మందకృష్ణ మాదిగ ఒక పోరాట యోధుడిగా నిలవడం గర్వంగా ఉందని సీఎం చంద్రబాబు తెలియజేశారు. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసంలో ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ కలిసి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఎస్సీ వర్గీకరణ కోసం సాగిన ఉద్యమ విజయాన్ని ముద్దాడిన నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ చట్టానికి పురుడు పోసి ఆయుధంగా మలిచిన చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు శాలువా కప్పి పుష్పగుచ్చం అందించారు. ఎస్సీ వర్గీకరణ మొదట అమలు చేసింది చంద్రబాబు అని, అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా విజయం సాధించిన తర్వాత అమలు జరగాల్సిన సమయంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండడం శుభ పరిణామమని అన్నారు. త్వరగా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణను అమలులోకి తీసుకురావాలని కోరారు. 30 ఏళ్లు మడమ తిప్పకుండా గట్టిగా పోరాడడం వల్లే విజయం సాధ్యమైందని చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగను అభినందించారు.